నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి నీకేం కాలేదు కదా ఒక్క నిమిషం బాబు నాడు సెట్ అయిపోయింది బాబు సెట్ అయిపోయింది నాడు సెట్ అయిపోయింది థ్యాంక్ యూ ఇదిగో నాకు రేడం పడిపోతా నా బండి మీద ఉంటే హెల్మెట్ అనుకున్నాను మరి పారిపోతా నిన్ను చూసి వాళ్ళు పారిపోతారా వాళ్ళని చూసి వచ్చాక మాట మారుస్తారు నేను దూకేస్తాను అగడరా భయ్ హిరేంద్ర మరేష్ అన్న ఏరియా దూరండు సోడా నాయంక నెంబర్ వస్తుంది వాడ ఏం చేస్తుండో ఎరికే ఈ రోజు మన సోడా సార్ తయ్యగారు ఎమ్మెల్యే గా పోడి చేస్తున్నారు అంటే అది మనందరికీ గర్వకారణం సోడా కొట్లో కూర్చున్న ఆయన్ని తీసుకెళ్లి అసెంబ్లీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది సరే సార్ ఎక్కడ రవాడ అదే నేను చూస్తాను సార్ అదిగో వచ్చేసారు సార్

కొట్టాలి గది చూసి కింద ఉన్న మనోళ్ళు ఫాలో అయిపోతారు అందరికీ నమస్కారం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేయటం నా అలవాటు ఎందుకంటే సడన్ గా వర్షం రాకూడదు కరెంట్ పోకూడదు కరెంటు వైరల్ మీద పడి ఎవరు రాలిపోకూడదు రెడీ నమో వెంకటేశా వెంకటేశ్వర స్వామిని తెలుసుకున్నానని మిగతా దేవుళ్ళు తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు ఎవరు గొప్పతనం వాళ్ళు ఉదాహరణకి రెడీ ఉండరా వినాయకుడు ఆయన ఆ దేవుళ్ళ మీటింగ్ గురించి ఆపేసి మా మీటింగ్ సంగతి చూడు సమయ బరం వల్ల అందరి దేవుళ్ళు కవర్ చేయలేకపోతున్నాను ఇప్పుడు మీ అందరికి ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను రెడీ ఉండండి రా చిట్టి బాబు చూడటానికి పొట్టిగా ఉన్న చాలా గట్టివాడు వీడు ఇప్పుడు ఒక వ్యక్తి గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాడు ఆ వ్యక్తి ఎవరో కాదు రెడీ ఉండండి రాజ్ నన్ అదర్ దాన్ సోడా సాంబయ్య ఐదో తారీఖు అది అయ్యా బాబు ఫైల్ మారిపోయింది భయ్య పరిస్థితి తిప్పు తిప్పు బాబు మన సోడా సాంబాయి గురించి కొంచెం చెప్పు ఆయన చాలా కింద నుంచి పై కట్టాడు చిన్నప్పుడు స్కూల్లో పక్కోడి బలిపాలు పెన్సిల్ దెబ్బేసేవాడు అంటే శ్రీకృష్ణుడు టైప్ అనమాట గివెందుకు చెప్పిస్తున్నాడు రా లీడ్ తీసుకుంటున్నాడు ఏదో ఉంటా సార్ చిన్నప్పుడు ఇలాంటి చిలి పనులు అందరూ చేస్తారు వేరే ఏమన్నా చెప్పు థియేటర్లో బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు చెప్పమంటావా బ్లాక్ టికెట్లా ఏంటి చెట్టు బాబు దొంగ నోట్లు కూడా మార్చేవాడు దొంగ నోట్ల ఏంటి ఇలా నోరు వెళ్ళి అమ్మాయిలేని దుబాయ్ షెటిల్ కమ్మేవాడు ఆ విషయం కూడా చెప్తామే ఏయ్ ఆవేశపడకండి పబ్లిక్ ఏదో ఉంటది చచ్చా సోడా అలాంటి మనిషి కాదు నా ఓటు ఆయనకే వాడి ఓటేస్తే సర్వనాశం అయిపోతాం ఎంత చెప్పాక కూడా బుద్ధున నేవాడే ఎవరో వాడి ఓటాయడు మరి రాళ్ళేస్తావ్ ఏదోంటస ఆ봐 డైరెక్ట్ కొట్టు బ్రో ఆ మీటింగులు పడాల్సిన రాళ్ళ ఇక్కడ పడుతుంది సోడా శాంపాయ్ <laughs> hey, Couldn't <come on>, <laughs> <laughs> hey, get up past the dump. టోటల్ గా సోడా గ్యాస్ అన్నమాట అరే ఇజ్జత్ బాయ్ మేము ఏడుస్తా ఉంటే కట్లని అవుతారేమరా మా ఎంకన్న అంటే ఇవ్వడం అనుకున్నవరా సాక్షాత్ ఎంకడ రమణమూర్తి మరిగా సామి మా ఎంకరతోని నిజం చెప్పించిండు అరే ఏమరా లాజిక్ మాట్లాడుతున్నావు అరే అది కానీ అప్పగించు లేదంటే కానీ ఎలా తీసుకెళ్లాలో మాకెరికనే అయిపోయిన కథ

అందుకే మేము ఇద్దరు కలిసి ఏ చెత్తలకు పోదాం అనుకుంటున్నాం ఆ విషయం నీతో చెబుదామని బాబాయ్ లేకపోతే ఏంట్రా మీ నాన్న పోతూ పోతూ నా చేతిలో పెట్టిపోయాడు ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది అరే ఇప్పుడు ఏమైందని ఎంకన్ను బంగారం లేక పెంచిదివి పెంచితే సరిపోతుందా వీడికి ఇరవై సంవత్సరాల వయసు నుంచి సంబంధాలు చూస్తున్నాం మొదట్లో వర్షాకాలంలో వర్షాల విపరీతంగా వచ్చాయి తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి ఇప్పుడు కరువుచ్చినట్టు అసలు రావడమే బాబాయ్ జీవితం తోట లాంటిది అందులో మనం తోటకూర లాంటి వాళ్ళం తోటకూరతో పప్పు చేసుకోవచ్చు ఎప్పుడు చేసుకోవచ్చు అంతేగాని రసం సంపద చేసుకోలేం కదా సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంట్రా సంబంధం ఉంది పిన్ని నా డ్రీమ్ గర్ల్ కనిపించే వరకు పెళ్లి చేసుకోని చెప్పాను కదా నా చిన్నప్పటి నుంచి ఏమార్ చెబుతున్నాడు ఆ డ్రీమ్ గర్ల్ ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుంది నాకు తెలుస్తుంది తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మాయి ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి తను నా దగ్గరికి వస్తుంటే గాలిలో గులాబీ పూలు వాసన వస్తుంది అంతెందుకు ఆకాశంలో సూర్యుడు వెయ్యి రెట్ల కాంతితో నా పక్కన నిలబడినట్టు ఉంటుంది సూర్యుడు పక్కన నుంచింటే కనిపించేది అమ్మాయి కాదు యముడు నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది ఒక విధంగా పెళ్లి లేట్ అవడం మన మంచికే మంచిగా మరి ఇప్పుడు మన ఇంటికొచ్చేది కోడిపిల్ల కాదు ఆడపిల్ల కోట అసల్ వస్తుంది అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్ తో పాటు ఫర్నిచర్ కొడుకున్నా రేపు నేను ఒకరు కూడా వచ్చేస్తుంది ఇప్పుడు నేను పెళ్ళికే రెడీ నా డ్రీమ్ గాలు కనబడ్డవే లేదు చూసావా అన్న ఎక్కడికెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గర్ల్ దగ్గరికే వస్తాడు వీడికి జన్మల పెళ్ళై ఉండలేదు ఇక మన పొలం పదవే ఏయ్ ను పరిశలవుకుకో మన యాంకనే జాతకల్లో దోషం ఇట్లన ఉందో మేము చూపిద్దాం ఏన్వా

అప్పుడు పుట్టకూడదండి ఎప్పుడైనా పుట్టచ్చు ఈ డేట్ అయినా కరెక్ట్ అయినా నేను అబద్ధం ఇప్పుడు ఒకసారి చెప్తాను ఓహో ఇప్పుడు సెట్ అయితే సెట్ అయిపోద్దా గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్ లో డేట్ ఇంకోసారి చెప్పంటారా మా అయితే పెళ్లి ఇప్పుడే చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ లాగే నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా గారు మీకు చోట రాదని చెప్పండి అంతేగాని మిడిబిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితం తాడుకోవద్దు బాబుకు ఆవేశం ఎక్కువ పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు నన్నే శంకిస్తున్నాడు మళ్ళీ ఏలే జర పరిశీలన ఉండి అట్లా మాట్లాడుతాడు నువ్వే మంచి మనసు చేసుకుని ఇష్టమే ఎందుకు చెప్పరాదు అన్నే ఉంది లేరా మళ్ళీ బాబుకు త్వరలో విదేశీయానం ఉంది ఇది కరెక్ట్గా చెప్పారు నీకు దైవభక్తి కూడా ఎక్కువ ఇది కరెక్టే ఇవన్నీ ఎంత కరెక్ట్ నీ పెళ్ళిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్ మరి సస్పెన్స్ క్లియర్ అవడానికి ఏం చేయాలి ఈ టైప్ సిట్యుయేషన్స్ లోనే నేను గవ్వల్ నమ్ముకున్నాను నేను మిమ్మల్ని నమ్ముకున్నాను ఈ గవ్వల్ నేను బాగా కలిపి వేస్తాను అన్ని బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది తిరగబడితే నీ పెళ్ళి అవదు సగం అటు సగం ఇటు పడితే ఎటు కాకుండా పోతాం ఏంట్రా మళ్ళీ ఇది దేనికైనా లిమిట్ ఉంటది కదా నోట్ నోటికొచ్చు వేస్తానమ్మా అట్టుకో మనో రాయకూడదు ఉన్న చదువుకోవాలి తిన అర్థమైన పంతల్ గారు మీవాడు కూడా ఈ గవ్వలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు అలాంటి మాటలు అన్నాడు పంతులు గారు ఇంకోసారి ట్రై చేయండి తప్పు బాబు సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు అది కాదు ఇంతకు మీరు సరిగా కలపలేదు ఏం పడమ చెప్తున్నాడు కదా ఇంకో ఫాల్ ఆవేశపడకండి మా అలాగే వేద్దాం ఏముంది ఇందులో ఒక్కసారి నువ్వు కల్ చూసావా ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో దానికి దీనికి సంబంధం ఏంటండి నిజానికి జాతకం వల్ల లైట్లు పాల్గొడుతుంది ఇల్లు పేలిపోవాలా ఇప్పుడు ఏం ఒక్క ఫోటో తీసుకుందాం నువ్వు కూర్చోమ్మా గవ్వ కాంబినేషన్ కావాలి ఎందుకండి గవ్వ నిలబడ్డం ఎవరైనా చూసావా పాల వచ్చినప్పుడు వింత అనుకున్నాం ఇది అంతకంటే వింత ఫోటో చెప్పేసి ఇంక నువ్వు లేవచ్చు రమణ త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి లేకపోతే జీవితంలో పెళ్లి అవ్వడం లేదు ఇంకోటి ఉందమ్మా

ప్లీజ్ కొట్టుకురా చచ్చిపోతారు ఆల్రెడీ చచ్చిపోయాడు ఇలా కుడితే బతికే ఛాన్స్ ఉంది అవునా కాల్ పంపింగ్ ట్రీట్మెంట్ అయితే కొట్టు మీరు చచ్చిపోయారండి వెంటనే పమ్మిగాడు పట్టు వదులు మీ కుండల మీద గుద్ది మీ కూపిరి పోసాడు ఇంకా చెప్పు తెలిసిన పోసేవాడు వెంటనే విషయం పెద్దవాళ్ళకి నేను ఎవరు పెద్ద మనిషి అయ్యారంటే పది మందికి చెప్పడానికి నువ్వేంట్రా నేను చచ్చిపోయానని అమ్మ వ్యక్తి వ్యక్తి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్ గా ఉన్నావేంటి చెప్పక నేను చూడలేదు అనుకున్నావా చచ్చిపోయారు కదా మీరు చూసారు చచ్చిపోతే ఆత్మ స్ట్రైట్ గా పైకి వెళ్ళిపోద్దా ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరి వెళ్ళిపోద్ది అవును పూజలు ఇచ్చిందా లేపమంటారా పూజ అని లేకపోతే తండ్రి లేని పిల్ల కాసేపు పడుకొని అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరాలి నేను చెప్పారు కదండి మరి ఇక్కడ నించున్నాం అంటే నుంచి నేను ఇందాక ఏడవలేదని ఫీల్ అయ్యావు కాదు ఈసారి చెప్పు తప్పకుండా Hi, how are you? Stupid. రికార్డ్ లోరా పంతలు గారి నా పెళ్లికి 1 మంత్ డెడ్ లైన్ పెట్టిన విషయం నీకు తెలుసు నువ్వు తలుచుకుంటే ఎక్కడైనా ఫిక్స్ చేseగలం కొంచెం తొందరగా చేసే స్వామి ప్లీజ్ నమో వెంకటేశ్ అడిగేది నామాలు శంఖం చక్రం అవయస్తం కటి నమో వెంకటేశ్ ప్రార్థన ప్రార్థన చేసి ఏంటి యు నో సింగిల్ లెగ్ డాన్సర్ షేక్ రాచ్ హీ దంచు కొట్టు దుమ్ము లేక ప్రోగ్రాంలో ప్రమితేమన్నా డాన్స్ చూసి ఏమన్నాడో తెలుసా డ్యాన్స్ లేకుండా ప్రోగ్రాంకి ఎలా వచ్చేవారైనా బయట పోతుందని పంపించే హే హాయ్ ఎవను నేను కదా బయ్యా మా చిట్టు బాబు రేయ్ భయ ఒకసారి చెప్పు వీడి భయ్యా ఏంటి బఫెల్లోకి బట్టలు అడిగినట్టున్నాడు రేయ్ అలా అనకూడదు పఫ్లో వింటూ బాధపడుతుంది ఏంటి ఇద్దరు కలిసి డ్రామా మాడుతున్నారా నాకు గాని బీపీ వచ్చిందంటే ఎంపిక్తారా వీపీ నన్ను వీపి ఎక్కడా నిన్ను పీకు వెంకి వెంకి ఆగండి అయ్యా ఏంటయ్యా ఏంటి గొడవ ఏం కాదు పూర్తి చిట్టుబాబు భయ్య కొట్టుకుంటున్నారు ఏంటయ్యా శేఖర ఆఖరికి బొమ్మతో కూడా గొడవ పడుతున్నావా నోరు మంచిది అయితే ఊరు మంచిది ఎలా ఉండాలి నాకు తెలుసు ఏదో అన్న చెప్పక్కల నువ్వు మారవయ్యా గుళ్ళో బదిలీకి వచ్చావా ప్రోగ్రామ్ వచ్చావా పాటలో స్పీడ్ ఉండాలి అంటే

టూర్ ప్లాన్ ఏం చేసావు మణిశర్మ గారు ఫ్రాంక్ఫర్డ్ కి కీరవణ గారు జూరికి దేవిశ్రీ ప్రసాద్ గారు బెర్లీకి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్ మన ఆర్టిస్ట్ ఆ ప్లేస్ లో తీసుకెళ్లి తీసుకొస్తాం సార్ ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్ సరేరా రా రెమ్యునరేషన్ సంగతి ఏంటి జస్ట్ పీనట్స్ సార్ తల రెండు లక్షలు టూ లాక్స్ పీనట్ సార్ వాళ్ళు ఒకసారి లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి అంటే ఏరా అన్ని రెడీ అయినా ఇదే ఈ సైడ్ చెప్పే పొలం ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు వీళ్ళందరినీ తీసుకురావడం నేను ఆనంద తంటాలు పడ్డాను తెలుసా అండి అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారు మాకు తెలియకలేదా పీఠా సెంటమ్ వన్ బై వన్ ఏమయ్యా లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా మీరు నా మీద ఎక్స్పెక్ట్ తీస్తున్నారేమో అదా హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నారా సరిపోయిందా బాగా వాట్స్ యువర్ టాలెంట్ ఏముంది డోర్లు గుద్దుకోవటం నో ఐఎమ్ ఏ డాన్సర్ ఆ డాన్స్ దేవుంది లేవా ఇవాళ రేపు ఎవరైనా చేస్తున్నారు యూ నో మై స్పెషాలిటీ ఏంటో సింగిల్ లెగ్ వంటి కాల మీద డాన్స్ చేస్తా రియల్లీ వి వాంట్ టు సీ దట్ సింగిల్ లెగ్ డాన్స్ ఐ విల్ గివ్ ద ఛాన్స్ కెన్ ఐ టేక్ ఇట్ థాంక్యూ Ah. I think this is mango juice, right? Exactly. <laughs> music. Yeah. One, two, three. Waiting for a single leg dance, right? Can you stop the music? Stop. Uh, what happened, man? Uh, స్టమక్ అప్సెట్ అయింది వేర్ ఇస్ ద బాత్రూమ్ అంత చాలా అర్జెంట్ దీని మీద సంతకం పెట్టు ఏంటి సార్ ఇది డీటెయిల్స్ కావాలా బాత్రూమ్ కావాలా బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చి పెడతాను సార్ పెట్టేసి వెళ్ళవాన్ విచ్ వే అండ్ గో స్ట్రైట్ సో లాంగ్ ఫుల్ అండ్ ఫైనల్ సెగ్మెంట్ ఓవర్ బాత్రూమ్ ఖర్చు టూ ల్యాక్స్ నెక్స్ట్ ఇదేంటి పోయా పూజ చేస్తున్నాడు ఏంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ ఐఎమ్ ప్యారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యూ సార్ మీకేమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఏదో అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుతా కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వెంట్రూ లాక్విజం సార్ వెంట్రూకల్ లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా వెంట్రుకు లాగడం కాదండి వెంట్రుకు లాక్ వేసాం మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను రే చిట్టుబాబు వీళ్ళకి ఏం తెలిసినట్లేదు బాబు సార్ గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు ఏంటి బొమ్మలాటకు రెండు లక్షల అదేంటి మూర్తి గారు అన్ని మాట్లాడుకొని రేట్ ఓకే అనుకున్న తర్వాత తీర్చిచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరామణ స్వామి పేరు నాకు ఎవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్లే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ తో భయపెడతాం ఏంటి డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం ఇస్ ఇట్ రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి చూసారనుకోండి మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి తర్వాత చూడ చూపు చూసి తాగబోయా చూస్తే ఉందండి డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబుగారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చూసా వెంకటేశ్వర్ రైతుల గిట్టుబాటు ధరలు లేకపోయినా నేను ప్రోగ్రాం పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శ్రేషులు వైఎస్సార్ గారు ఏమన్నారు తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే రై రై రైమని వచ్చి వాళ్ళనట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై సై సైమని వచ్చి వాళ్ళతాడయ్యా అంతేకాదు కడుపుబ్బ నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కువించినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా పుట్టి మిమిక్రి ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ గర్ల్ ని వర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్ అవునా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువని ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు ఇప్పుడు పెళ్ళాడు నువ్వు తీసుకో అదొద్దు వెల్కమ్ నిల్వే సంతకం చేయవయ్యా సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద అయ్యా కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత ఇంకోటి ముందు సంతకం చేయవయ్యా దుర్మోస్ట్ ఆ చేస్తున్నది లెక్క మారింది గ్లాస్ మాడట్ సార్ మీరు చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రస ఉంది తర్వాత తొదవవయ్యా లేదా ఇప్పుడే చూడాలి లేదా నేను తప్పు చేసాను నా బాధ మీ కడుపులో ఉండిపోతుంది అంత బయటికి వచ్చేలా ఉంది ఏంటి వచ్చేది బాత్ రూమ్ ముందు అగ్రిమెంట్ చేసి